విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంను ఎంపీ భరత్ పరిశీలించారు. మైదానం పూర్తిగా పాడైపోవటం వలన విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని శృంగవరపుకోట పట్టణ విద్యార్థులు మైదానానికి పూర్వ వైభవం తీసుకురావాలని ఎంపీని కోరారు. ఈ గ్రౌండ్ను ఆధునీకరణతో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని భరత్ హామీ ఇచ్చారు. ఈ అభివృద్ధి పనులు జూనియర్ కళాశాల విద్యార్థులకే కాకుండా గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు కూడా ఉపయోగపడే విధంగా చేపట్టనున్నారు.
ఎక్కడ ఉండాలనేది నేను చూస్తాను.
తర్వాత ఇంకో ఇంకో విషయం సార్, ఇది కాంపౌండ్.
ఎందుకు ఆడకూడదు?
మొన్న ఎస్కోట నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఈ గ్రౌండ్ విజిట్ చేయాలి, కానీ అప్పుడు సమయం తగ్గడం వల్ల ఆ రోజు రాలేకపోయాను. సో ఇవాళ కృష్ణ గారు మళ్ళీ నన్ను ఈ గ్రౌండ్ ఆ రోజు వస్తా అన్నారు కదా చూస్తారా అంటే, అలాగే వాళ్ళ మంగళపాలెం ఒక కార్యక్రమం కాబట్టి వచ్చాను. వచ్చే ముందే కొంత దీని గురించి తెలుసుకున్నాను. వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చూశాను. చాలా బ్యాడ్ కండిషన్లో ఉంది గ్రౌండ్. చూస్తుంటే నాకు చాలా బాధ కలుగుతుంది. అండ్ ఇది ఒకరి వల్ల లేదా ఒక సంఘటన వల్ల జరిగింది కాదు, అనేక ఇష్యూస్ సరిగ్గా రిజాల్వ్ చేసుకోవడం వల్ల, అది గత రెండు మూడు ప్రభుత్వాల్లో ఇక్కడ ఉన్న హెచ్ఎంల వల్ల, ప్రభుత్వాల వల్ల కొన్ని నిర్లక్ష్యం వల్ల కూడా అయ్యింది. సో ఇవాళ ఏంటంటే ఒకటి వాటర్ ఫ్లో స్మూత్గా చేసే విధంగా దాని మీద కెనాల్స్ ఉంటే ఎన్క్రోచ్మెంట్స్ క్లియర్ చేయడం అనేది ఒకటి. దాని తర్వాత వచ్చే వాటర్ ఇవాళ గతం నుంచి ఇప్పుడు ఏమైనా మార్పు జరిగితే వాటర్ డ్రైన్ అవ్వడానికి మనం ఏం ఫీచర్స్ పెడతాం. మూడు, ఈ గ్రౌండ్ ఎప్పుడైతే వాటర్ రావడం ఆగిపోతుందో మనం ఎట్లా డిజైన్ చేసి ఈ ప్రాంతానికి అందరికీ ఉపయోగపడే విధంగా ఎట్లా చేయాలని చేయాలి. సో ఇక్కడ సెంటర్లో మూడు స్పోర్ట్స్ వస్తున్నాయని చెప్పారు. అది వచ్చిన తర్వాత గతంలో ఇక్కడ పిల్లలు క్రికెట్ ఆడేవాళ్ళు, ఇప్పుడు ఆడకపోతే మరి ఇంత పెద్ద గ్రౌండ్ మళ్ళీ ఎస్కోట మండలంలో కూడా వస్తుంది. అండ్ ఎదురుగా గర్ల్స్ కాలేజ్, గర్ల్స్ స్కూల్ కూడా ఇదే పెద్ద. రేపు గవర్నమెంట్ ఏ పరీక్ష కానిస్టేబుల్ ఎగ్జామ్ ఏం